ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు బొమ్మల మీద సినిమాలు ఎంత పాపులర్ అయ్యాయో. చిన్న చిన్న బొమ్మలు ఆడుకునే ఆట వస్తువులాగానే కనిపిస్తాయి. కానీ వాటితోనే భయంకరమైన కథలు కూడా ఉన్నాయంటారు. అందులో అందరినీ షాక్ చేసిన సినిమా Enabelle. ఈ కథ విన్నాక అందరూ షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే Enabelle కేవలం సినిమా కోసం కాదు, నిజ జీవితంలో జరిగింది. మరి ఆ బొమ్మలో ఏముంది, ఆ బొమ్మ వల్ల ఎలాంటి ఘటనలు జరిగాయి, దాన్ని ఎలా కంట్రోల్ చేశారు, ఇవన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అమెరికాలో డోన్నా అనే నర్సింగ్ స్టూడెంట్ ఉండేది. ఆమె హాస్టల్లో తన ఫ్రెండ్ యాంజీతో కలిసి ఉండేది. డోన్నాకి చిన్నప్పటి నుంచి బొమ్మలంటే చాలా ఇష్టం. ఒకరోజు డోన్నా తల్లి బర్త్డే గిఫ్ట్గా ఒక పాత రకం బొమ్మని కొని పంపింది. అదే Enabelle doll. మొదట్లో ఆ బొమ్మ సాధారణంగానే కనిపించింది. డోన్నా, యాంజీ ఇద్దరు దాంతో చాలా బాగా ఆడుకునేవాళ్ళు. కానీ కొంతకాలం తర్వాత విచిత్రమైన విషయాలు మొదలయ్యాయి. అది ఒక ప్లేస్లో పెడితే ఇంకో ప్లేస్కి షిఫ్ట్ అవుతూ ఉండేది. వీళ్ళు కాలేజ్ నుంచి వచ్చేసరికి ఆ బొమ్మ చిన్న చిన్న పేపర్లో నాకు హెల్ప్ చేయండి అని రాసి పెట్టేది. మొదట వీళ్ళు దాన్ని అంతగా పట్టించుకోలేదు. కానీ అది కంటిన్యూ అవడం వలన వీళ్ళకి భయం అనేది స్టార్ట్ అయింది. ఒకరోజు డోన్నా బాయ్ ఫ్రెండ్ లవ్ వారి గదిలో ఉన్నప్పుడు అతనికి ఒక వింత అనుభవం జరిగింది. అతను నిద్రపోతూ ఉండగా ఆ బొమ్మ తన ఛాతీ మీద ఎక్కి నొక్కేస్తున్నట్టు అనిపించింది. లూ ఒక్కసారిగా లేచేసరికి అతని ఛాతీ మీద గీతలు, గాయాలు పడ్డాయి. ఆ గాయాలు వెంటనే మాయం కూడా అయ్యాయి. ఇది చూసి డోన్నా, యాంజీలు ముగ్గురు చాలా టెన్షన్ అయ్యారు. అప్పుడు వారిని ఓ పూజారి దగ్గరికి తీసుకెళ్లారు. ఆ పూజారి చెప్పాడు, ఇది సాధారణ బొమ్మ కాదు, ఒక దెయ్యం ఆ బొమ్మలోకి ప్రవేశించింది. అది Enabelle హిజ్జిన్స్ అనే అమ్మాయి ఆత్మ. ఆమె చిన్నప్పుడే చనిపోయింది. తన ఆత్మకి ఉండడానికి ఒక బొమ్మ కావాలని ఈ బొమ్మలోకి వచ్చేసింది. ఇది విన్నాక అందరూ మరింత భయపడ్డారు. తరువాత అమెరికాలో ప్రసిద్ధమైన పారానార్మల్ ఇన్వెస్టిగేటర్స్ ఈడీ వారెన్స్ మరియు లారెన్ వారెన్ వచ్చారు. వారు బొమ్మని పరిశీలించి ఇది దెయ్యం బొమ్మ అని కన్ఫర్మ్ చేశారు. అయితే వారు ఏం చెప్పారంటే, ఇది ఆత్మ కాదు, ఇది నిజానికి దెయ్యం ఆత్మ అని చెప్పి మాయ చేస్తోంది, దీన్ని వెంటనే ఇక్కడ నుంచి తీసేయాలని చెప్పారు. వారెన్ దంపతులు ఆ బొమ్మని తీసుకొని వెళ్ళారు. కానీ ఆ బొమ్మతో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు కూడా వింతలు జరిగాయి. వారి వాహనం కంట్రోల్ తప్పడం, బ్రేకులు పనిచేయకపోవడం మొదలైనవి. చివరికి ఆ బొమ్మను సేఫ్గా వారెన్ హౌస్ మ్యూజియంలో ఒక గ్లాస్ కేసులో బంధించారు. అక్కడ బోర్డు వేశారు, వార్నింగ్ అని, పాజిటివ్లీ do not open అనేసి అక్కడ మెన్షన్ చేశారు. అంటే హెచ్చరిక, అసలు తెరవకండి అని. ఆ తర్వాత కొంతమంది ఆ బొమ్మని సరదాగా తీసుకున్నారు. ఒకసారి ఒక యంగ్ కపుల్ మ్యూజియంకి వచ్చి ఆ బొమ్మని కామెంట్ చేశారు. తిరిగి వెళ్తూ బైక్ యాక్సిడెంట్ అయ్యి అబ్బాయి అక్కడికక్కడే చనిపోయాడు. ఆ సంఘటన తర్వాత అందరూ చాలా జాగ్రత్త పడుతున్నారు. ఇంకా ఈ రోజు వరకు ఆ Enabelle doll Warren మ్యూజియంలోనే ఉంది. దాన్ని ఎవరు తాకలేరు, ఎవరు బయటకు తీసుకురాలేరు. అయితే సినిమాలో చూపించినట్టే కాకపోయినా ఆ Enabelle నిజమైన కథ చాలా మంది మనసుల్లో భయాన్ని నింపేసింది. బొమ్మ ఒక సాధారణ ఆట వస్తువు కాదని, దయ్యాలకి అది ఒక ఆశ్రయం అవుతుందని ఈ సంఘటన ద్వారా ప్రపంచం గ్రహించింది.
Like and subscribe.